కష్టపడి రోజ్ పూలు గుర్తొచ్చావో తెలియదు కానీ.
అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో తెలపండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి రోజ్ పూలు ఎలా చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకున్నాను, జ్యూస్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాంతోనైతే నేనైతే ఇక్కడైతే 2 కప్పుల మైదా తీసుకున్నాను. గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా అయితేనే బాగుంటుంది అనేసి తీసుకున్నాను. మైదా నేనైతే ఇక్కడైతే 2 కప్పుల మైదా తీసుకున్నాను. కొంచెం బియ్య పిండి కూడా తీసుకున్నాను. తర్వాత ఏం చేసినా కదా, ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. హాఫ్ కప్పు షుగర్ తీసుకుని అందులో ఒక బనానా వేసుకుని, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, బనానా ఇష్టం లేకపోతే వేసుకోవచ్చు. బనానా వేసుకుంటే మా అమ్మాయికి అయితే ఫస్ట్ నుంచి బనానా టేస్టే నచ్చుతుంది, అందుకోసం బనానా వేసుకొని అయితే ఇక్కడ వేస్తున్నాను. కప్పున్నర నీళ్ళు వేసుకున్నాను, ఎందుకంటే ఇది కప్పున్నర పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ పోసుకున్నా మళ్ళీ లూజ్ అవుతుంది. దోశ పిండి బ్యాటర్ ఎట్లా వస్తుంది అట్లా రావాలి. మరీ పలసగా వచ్చినా కూడా మనకు రోజ్ పూలు అనేది రాదు, పర్ఫెక్ట్గా రాదు. అందుకే కప్పున్నర నీళ్ళు అయితే సరిపోతుంది. ఎక్కువ మాత్రం పోసుకోవద్దు, ఎక్కువ మనం కలుపుకున్నాం అనుకో లూజ్ అయితే రావడం కష్టమవుతుంది, చేసుకోవడం కష్టమవుతుంది. ఎందుకంటే షుగర్ కరుగుతూ ఉంటే మళ్ళీ పలసగా పడుతుంది కాబట్టి. ఆ లోపల ఏం చేసినా నేను ఇది మిక్సీ పట్టే లోపల ఆయిల్ పెట్టేసుకున్నాను. రోజ్ పూలు అదైతే మనం అందులో పెట్టేసుకున్నాను. రోజ్ పూలు చేసేది ఉంటుంది కదా, అదైతే నేను అందులో పెట్టేసుకున్నాను. అది నూనె వేడైన తర్వాత అది కొంచెం వేడవుతుంది. అందులోనే అంతసేపు నూనె స్టార్టింగ్ నుంచి అందులో పెట్టేసుకోవాలి. నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం కలుపుకున్నది మైదా కలుపుకున్నాం కదా, బ్యాటర్ కలుపుకున్న దాంట్లోనే ముంచి అందులో అంటే ఆటోమేటిక్గా వచ్చేసాయి అన్నట్టు రోజ్ పూలు. విడిపోతే స్టార్టింగ్ మాత్రం తొందరగా విడిపోవు. స్టార్టింగ్లో కొంచెం పోపు స్పూన్ తీసుకొని ఇట్లా అంటే ఒక సైడ్లో కొన్ని ఇట్లా అంటుంటే వచ్చేస్తుంది. ఒక 4-5 అట్లా అయిన తర్వాత ఇంకా తర్వాత తర్వాత ఈజీగా విడిపోతుంటాయి. సపోజ్ విడిపోని పక్షంలో ఇట్లా పోపు స్పూన్ పెట్టుకొని ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది అన్నట్టు. ఈజీగా తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఇది తీసిన తర్వాత కూడా అదే నూనెలో అట్లే పెట్టేసేయాలి స్టాండ్, మళ్ళీ వేడవుతుంటుంది. నెక్స్ట్ మళ్ళీ రోజ్ పూలు చేసుకోవడానికి అది కాలే అంతవరకు రోజ్ పూలు చేసుకోవడానికి అందులోనే పెట్టేసేయాలి. అట్లయితేనే మనకు రోజ్ పూలు వస్తాయి. అంద పెట్టకుండా మనం బయట పెట్టామనుకో రోజ్ పూలు అయితే రావు చూడండి. నూనెలో ఆయిల్లోనే పెట్టాలి. స్టవ్ అయితే ఫస్ట్ నూనె వేడయ్యేంత వరకు హైలో పెట్టుకోవాలి. తర్వాత మాత్రం మీడియంలో పెట్టుకుని రోజ్ పూలు అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను అదే చేసుకుంటున్నాను, కొంచెమే చేస్తున్నాను. మా ఇంట్లో ఎవరు తినరు, మా పెద్దమ్మ ఒక్కతే తింటుంది అన్నట్టు. అందుకోసం ఒక్కొక్కదానికే వేస్తున్నాను. అందుకే ఫస్ట్ వెడల్పు స్టీల్ బాండి పెట్టిన, తొందరగా మాడిపోతుంది అనేసి మళ్ళీ ఇంకొక బాండి పెట్టేసిన. గిన్నె కూడా చూడు, ఫస్ట్ వెడల్పు గిన్నె పెట్టేసుకున్నాను. తగ్గుతుంటే మళ్ళీ రావు కదా రోజ్ పూలు, స్టాండ్ అంతది అది మళ్ళీ చిన్న గిన్నెలో పోసుకున్నా. ఇది మళ్ళీ చిన్న గిన్నెలో పోసుకొని ఇక్కడైతే రోజ్ పూలు అయితే చేస్తున్నాను. ఇట్లా చేస్తే ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ఆయిల్ కూడా పెద్ద పీల్చదు, దీనికి సోడా కలపాల్సిన అవసరం లేదు, ఇంకా వేరే ఏం కలపాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది అన్నట్టు.
మొత్తం మైదా అయితే కూడా వస్తుంది కానీ అంత క్రిస్పీగా ఉండవు. బియ్యం పిండి వేసుకున్నాం అనుకో, కొంచెం 2-3 స్పూన్ల బియ్యం పిండి వేసుకున్నాం అనుకో, నేను కొంచెమే వేసినా కాబట్టి కొంచెం వేసి అది వీడియో స్కిప్ అయినట్టుంది. బియ్యం పిండి వేసింది కొంచెం ఒక 2-3 స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటే, నేను 2 కప్పులకు 2-3 స్పూన్ల బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, క్రిస్పీగా ఉంటాయి. నేనైతే మైదాతో చేస్తున్నాను అన్నట్టు. మా అమ్మ ఎప్పటి నుంచో అడుగుతుంది. ఫస్ట్ చేయడం కూడా నాకు చాలా కష్టమైంది, ఎందుకంటే నేను అది ఫస్ట్ నైటే నానబెట్టి పెట్టుకుని ఉంటే, కొంచెం ఆయిల్ నానబెట్టి పెట్టుకుంటే, కొత్త స్టాండ్ ఇది, రోజ్ పూల స్టాండ్ అనేది కొత్త స్టాండ్, నైట్ నానబెట్టి పెట్టుకుంటే ఈజీగా వచ్చు. నేను నైట్ నానబెట్టుకోలేదు, అది ఏమైంది ఇక పొద్దున్న అప్పటికప్పుడు చేసేటప్పుడు పెడితే అది కొంచెం కష్టమే, ఇబ్బంది అయింది అన్నట్టు, ముందు పెట్టలేదు కాబట్టి. మీరు చేయాలనుకుంటే మాత్రం ముందే నానబెట్టి పెట్టుకున్నారు అనుకో, ఒక 2-3 గంటల ముందు నానబెట్టి పెట్టుకుంటే, నువ్వు ఆయిల్లో పెట్టి పెట్టుకోవాలి, దేంట్లోనో కాదు, నీళ్ళలో గిన్నె నానబెట్టే కాదు, ఆయిల్లో నానబెట్టి పెట్టారనుకో, అట్లా బాడీలో నూనె వేసి ముంచి పెట్టారనుకో మంచిగా వస్తుంది అన్నట్టు, దానికి అంటుకోదు, అప్పుడు మంచిగా వస్తుంది. ఇంకా లేదు అనుకుంటే ఒక 2-3 ఇబ్బంది అవుతుంది, ఆ తర్వాత ఈజీగా వచ్చేస్తుంది అనుకో, కానీ 2-3 అయితే కొంచెం ఇబ్బంది అయింది నాకు తర్వాత. ఇంకా తర్వాత అన్నీ మళ్ళీ ఈ తొందరగానే వచ్చేసినాయి. కానీ లాస్ట్కి అయితే కొంచెం పిండి మిగులుతుంది కదా, ఎట్లా మొత్తం చేయంగా రాదు, మొత్తం చేయడానికి లాస్ట్కి అయితే కొంచెం మిగులుతుంది. లాస్ట్కి పిండి మిగిలింది ఏం చేసుకోవాలి, బజ్జీలు ఏమైనా ఇట్లా ఉంటాయి కదా పునుగుల్లాగా, స్వీట్ పునుగుల్లాగా వేసుకొని తినేసేయాలి, ఇంకేం చేయడానికి ఆప్షన్ ఉండదు కాబట్టి. స్టాండ్కి అద్దే అంతవరకు ఎంత చిన్న బౌల్ తీసుకున్నా కానీ ఎంత పట్టుకోవాలో అంతే పట్టుకుంటుంది ఇక. ఆ తర్వాత రాదు, కొంచెం మిగులుతుంది, ఎక్కువ కూడా మిగులు. లాస్ట్కి ఒక 10 గలు వచ్చేసాయి బజ్జీలు మునుగుల్లాగా చేసుకుంటే.
అమ్మ నీకోసం కష్టపడి రోజ్ పూలు అయితే వేసుకొచ్చిన. నా కష్టాన్ని గుర్తిస్తావు గుర్తించావో తెలియదు కానీ ఇక చూడు.
అందుకే కదమ్మా కష్టాన్ని గుర్తించి నెక్స్ట్ టైం మళ్ళీ అడగా అని చెప్పిన.
మళ్ళీ ఎందుకు అడగవే,
అడగానే చెప్పిన కదా.
చాలా రోజులు అవుతుంది కదా. అది నైట్ నేను నూనెలో వేసి పెట్టడం మర్చిపోయినా. పొద్దున్న అప్పటికప్పుడు వేస్తే కొంచెం రోజ్ పూలు ఫస్ట్ 2-3 అయితే సతాయించినాయి. ఇక చూడు ఎంత క్రిస్పీగా వచ్చినాయి అనేది. సౌండ్ వస్తుందా? పర్ఫెక్ట్ కొలతలతో. ఈ మొక్కతే తింటుంది, ఆమె తినదు, చిన్నామ తినదు. అందుకోసం చిన్నామ కోసం మొన్న సున్నుండలు చేసినాను. ఈమె నాకు రోజ్ పూలు రోజ్ పూలు అని అడిగింది, అందుకోసం నాకైతే రోజ్ పూలు చేసిన.
ఆమె కోసం ఏం అడగలేదు మమ్మీ నేను. అది నువ్వు ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. దసరా అప్పుడు మీరు అందరు మురుకులు చేసుకున్నప్పుడు నాకు ఇది వేసిస్తాను,
దసరానే, దసరా ఎప్పుడో అయింది, మళ్ళీ దసరా వస్తుంది.
అప్పుడే చేసిస్తాను నాకు.
అప్పటి నుంచి చేయలేదంటే ఇప్పటి నుంచి సరే అడుగుతుంది కదా అనేసి ఈరోజు అయితే ఎందుకో చేద్దామని అయితే చేసిన.
సారీ, దసరా కాదు, సంక్రాంతి. <laughs> చెప్పు.
కానీ మస్తు టేస్టీగా ఉన్నాయి, పర్ఫెక్ట్ కొలతలతో చేసిన, పర్ఫెక్ట్గా స్వీట్ కూడా సరిపోయింది, బాగున్నాయి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే చేసుకోండి. అలాగే ఎలా వచ్చింది అనేది చేసుకున్న తర్వాత కామెంట్లో మాత్రం చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్.
బాయ్.